visakha ukku పరిశ్రమను పరిరక్షించుకోవాలంటూ కార్మిక సంఘాలు ఏలూరులో నిరసన దీక్ష చేపట్టాయి. పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద visakha ukku పరిరక్షణకై జాతీయ కార్మిక సంఘాలు నిరాహార దీక్ష చేస్తున్నాయి. స్టీల్ ప్లాంట్లను సెయిల్లో విలీనం చేసి ప్లాంటుకు సొంత గనులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ప్రైవేటీకరణ ప్రయత్నాలు ఆపాలని కార్మిక సంఘాలు నినాదాలు చేశాయి. కార్మిక సంఘాల దీక్షపై మరింత సమాచారం మా ఏలూరు నుండి మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
దాల్చుతోంది. ప్రస్తుతం ఏలూరులో పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ప్రస్తుతం వామపక్షాలు, కార్మిక సంఘాలు అందరూ కూడా ఈరోజు దీక్షలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అటు visakha ukku పరిరక్షణకై ఎంతకైనా తెగిస్తామంటూ నాయకులందరూ కూడా ఈరోజు రోడ్డెక్కి దీక్ష చేస్తున్నారు. వారందరూ కూడా అటు కార్మిక సంఘాలు సిఐటియు కానీ, ఏఐటియుసి, ఐఎఫ్టియు ఈ విధంగా అన్ని కార్మిక సంఘాలు కూడా ఆందోళనలో పాల్గొన్నాయి. కార్మిక నేతలు ఇప్పుడు మనతో ఉన్నారు. సో చెప్పండి, ఎన్ని ఉద్యమాలు చేస్తున్నారు, మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ విధంగా స్పందిస్తుంది అనుకోవచ్చు?
నరేంద్ర మోడీ ప్రభుత్వం చాలా కుట్రపూరితంగా స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల ముందే అనేక రకాల ప్రయత్నాలు చేసింది. గత మూడున్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు, ప్రజలు, స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం ఫలితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేటువంటి ఆగింది. మరి మూడోసారి అధికారంలోకి వచ్చిన వెంటనే నరేంద్ర మోడీ కుట్రపూరితంగా స్టీల్ ప్లాంట్ని ఉద్దేశపూర్వకంగా నష్టాల్లోకి తీసుకెళ్లేటువంటి పని చేస్తున్నాడు. దాని ఉత్పత్తి సామర్థ్యాన్ని తగ్గించేస్తా ఉన్నారు. స్టీల్ ప్లాంట్లో రోజుకి డెబ్బై ఐదు లక్షల టన్నుల స్టీల్ ఉత్పత్తి చేసేటువంటి సామర్థ్యం ఉంటే కేవలం ఇరవై లక్షల టన్నులు మాత్రమే ఉత్పత్తి చేస్తా ఉన్నారు. దానికి కారణంగా ఏం చెప్తున్నారు? ఐరన్ ఓర్ లేదు, బొగ్గు లేదని చెప్పి అనేక రకాల అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఎన్ఎండిసి వద్ద ఐరన్ ఓర్ ఉంది, బొగ్గు ఉంది, అలాగే సెయిల్ వద్ద ఉంది. మరి వీటన్నింటిని ఉపయోగించి ఉత్పత్తి చేయొచ్చు కదా, ఎందుకని మీరు ఉత్పత్తి చేయట్లేదు అంటే స్టీల్ ప్లాంట్ని ఉద్దేశపూర్వకంగా మూతపెట్టి ఆ రకంగా ఈ రోజున ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలనేటువంటి తీవ్రమైనటువంటి కుట్ర చేస్తూ ఉన్నారు. దీన్ని కార్మిక సంఘాలు అడ్డుకుంటున్నటువంటి ఆ కారణంతో ఈ రోజున నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఎన్ని జరుగుతూ ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు వాగ్దానాలు ఏం చేశాడు? స్టీల్ ప్లాంట్ రక్షించడం కోసం మేము చివరి వరకు కూడా నిలబడతామని చెప్పాడు. మరి ఈ రోజు మీ మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం పాలన చేస్తూ ఉంది, స్టీల్ ప్లాంట్ రక్షించవచ్చు కదా అంటే రక్షించకుండా ఈ రోజు నష్టాలు వస్తే ఏం చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి ద్వంద్వ మాటల్ని ఈ రాష్ట్ర ప్రజానీకం హర్షించరు, ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించరు. ఇప్పటికైనా మేము ఒకటే చెప్తా ఉన్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించండి, నష్టాలు తగ్గుతాయి. అలాగే సేల్లో విలీనం చేయండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మరింత అభివృద్ధి అవుద్ది. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని బాగు చేయడానికి అనేక రకాల సలహాలు, సూచనలు మేధావులు, కార్మిక సంఘాలు చెప్తా ఉంటే వాటిని పాటించకుండా ఏమైనా సరే ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఇటువంటి ప్రయత్నాలు తక్షణమే మానుకోవాలని చెప్పి మేము కార్మిక సంఘాలుగా అడుగుతా ఉన్నాం. అలాగే మూడు రోజుల పాటు నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. లేని పక్షంలో రానున్న కాలంలో మరింత తీవ్రంగా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
చెప్పండి, అంటే వేలాది మంది ఈరోజు రోడ్డును పడుతున్నారు, కేంద్రంతో భాగస్వామ్యంలో ఉన్న ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నాయి, ఎందుకు స్పందించట్లేదు అనుకోవచ్చు? మీరేం డిమాండ్ చేస్తున్నారు?
భారతదేశం అత్యధిక ప్రజాస్వామ్య కల దేశం. భారతదేశ ప్రజలకి ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షిస్తాం అని ప్రజల యొక్క ఓటుల ద్వారా గద్దెనెక్కినటువంటి ప్రభుత్వాలు ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి visakha ukkuని ప్రైవేటీకరణ దిశలో మోడీ షా సర్కారు ఆదాని, అంబానీ లాంటి ఒక బడా క్యాపిటలిస్టులకి అమ్మేటటువంటి ఒక పద్ధతిలో ముందుకెళ్తున్నారు. ఇది అప్రజాస్వామికం. భారతదేశ ప్రభుత్వము ప్రభుత్వ రంగాల్ని మరింత పురోగమన దిశలో ముందుకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఆ రకమైనటువంటి ఆలోచన చేయకుండా ఏదైతే విశాఖ ఉక్కులో ఉన్నటువంటి ఫర్నిష్ ఉత్పత్తి రంగంలో ఉన్నటువంటి ఫర్నిష్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ వస్తూ ఈ యొక్క ముడి సరుకుని ఏదైతే ముడి సరుకు ఏదైతే ఉందో ఐరన్ ఓరు తదితర ఏదైతే ఉందో ఆ యొక్క ముడి సరుకుని సొంత గనులు ఏర్పాటు చేస్తే visakha ukku పరిరక్షణ రక్షించడానికి అవకాశం ఉంటుంది. ఆ కోణంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, కార్మిక వర్గానికి, కాంట్రాక్ట్ వర్కర్స్కి హామీ ఇచ్చారు కూటమి ప్రభుత్వం. ఆ హామీని అమలు చేసుకో హామీని అమలు చేయాలని చెప్పేసి కార్మిక సంఘాలుగా ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తాం.
రేపు చూస్తున్నాం కదా, అంటే దేశవ్యాప్తంగా కూడా దీక్షలు, ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఖచ్చితంగా సెయిల్లో విలీనం చేయడంతో పాటు విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించడం ద్వారానే ఈ ప్రైవేటీకరణ నిలిచిపోవడం కానీ కార్మికులకు న్యాయం జరగడం కానీ జరుగుతుంది. అందుకోసం ఎంతకైనా తెగిస్తామంటూ కూడా ఈరోజు కార్మిక సంఘ నేతలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews Eluru నుంచి.